Hi friends, welcome to my channel. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.
ఎక్కడికి పోతున్నావు షన్ను?
పెళ్ళికి.
పెళ్ళా? ఎవరిదిరా పెళ్ళి?
నాది.
ఎక్కడికి పోతున్నావు?
ఊరికి.
ఏ ఊరికి? ఎవరింటికి పోతున్నావు?
నెల్లూరు.
నెల్లూరా? నెల్లూరు కాదు, ఆహా, ఇక్కడికే పోతున్నాం, బెంగళూరులోనే.
ఏది? ఏది?
ఎవరింటికి పోతున్నాం?
నెల్లూరే.
రా దుర్విక్.
ఆడికే చెప్పుతున్నా.
వాళ్ళు నెల్లూరులో కాదు ఉండేది, వాళ్ళు ఉండేది బెంగళూరులో.
ఏది వాడు ఇక్కడ?
అక్కడ ఉంటారు, వాళ్ళ ఇల్లు వేరే ఇల్లు ఉంది కదా.
మేమైతే ఇక్కడ మా మరిది వాళ్ళ బాబుది అన్నప్రాసన ఉంటే అక్కడికైతే వెళ్తున్నాము. మా మా సిస్టర్ వాళ్ళది నెల్లూరు. సో మేము అక్కడికి వెళ్తున్నాం ఫంక్షన్ కానీ మా బాబు అనుకుంటున్నాడు. మా అత్తయ్య అక్కడే ఉంటారు ఇంకా. సో లగేజ్ అంతా చూసి మా అత్తయ్యది మేము ఇంకా నెల్లూరు వెళ్తున్నామేమో అనేసి మా బాబు అనుకుంటున్నాడు. మా పాప చూడండి ఇక్కడ దాన్ని లాగేస్తూ ఉంది.
వదులు అరు.
అది లాగేస్తూ ఉంది, నేను వద్దంటున్నా అని చెప్పి నా పైన అరుస్తుంది తను. చూడ చూసారా? ఇంక ఇక్కడైతే మేమైతే మా మరిది వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాము. మా మరిది అయితే కిందికి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాడు ఇక్కడ. మేము యాక్చువల్గా మేము ఆటో బుక్ చేసాము. బట్ అయితే ఇది భలే ఉంది, ఆటో కాదు చిన్న మినీ కార్ లాగా ఉంది. భలే అనిపించింది ఆ కారు. బట్ అది ఆటో రాకుండా ఇది వచ్చిందే మేలు అనిపించింది. పైన లగేజ్ పెట్టుకోవడానికి అలా బాగా ఫ్రీగా ఉంది. చూడండి ఎలా ఇది మా మరిది వాళ్ళ హౌస్. అది ఆటో చూ అది ఆటో కాదు మినీ కార్ లాగా ఉంది. చూడండి ఎలా ఉందో. మా ఇంటికి మా మరిది వాళ్ళ ఇంటికి ఆల్మోస్ట్ థర్టీన్ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. ఒక ఫార్టీ మినిట్స్ అలా టైం అయితే పడుతుంది. సో వాళ్ళకి ఎంటర్ అవ్వగానే వినాయకుడు, చిన్న వినాయకుడు అయితే మందిరం పెట్టుకున్నారు. చాలా బాగా అనిపించింది లోపలికి రాగానే. ఇదైతే వాళ్ళ ఫ్లాట్లోకి ఎంట్రన్స్. వాళ్ళైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. ఇంకా చూడండి మా బాబు కూడా లగేజ్ మోస్తూ ఉన్నాడు. వీళ్ళ ఇలా పనులు చేస్తూ ఉంటే భలే అనిపిస్తుంది కదా పిల్లలు. ఇది మా మరిది వాళ్ళ బాబు మామూలుగా అయితే బాగా ఆడుతూ ఉంటాడు, యాక్టివ్గా ఉంటాడు. బట్ ఆ టైంలో కొంచెం ఎందుకో ఇబ్బంది పడ్డాడు, బాగా కొంచెం అయితే ఏడ్చాడు బాబు. ఇంకా మేమైతే అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసాము అక్కడికి వెళ్ళాక. ఇంక ఇక్కడ అన్నప్రాసనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే ప్లేట్స్లో అన్నీ సర్దేస్తున్నాను. మా బా బాబు చూడండి అన్నీ చూస్తూ ఉన్నాడు. మా పెద్దమ్మ అన్నీ కరెక్ట్గా చేస్తుందా లేదా అని చెక్ చేసుకుంటా ఉన్నాడు ఇక్కడే కూర్చొని.
మా పాప అయితే పడుకుంది ఈ టైంలో, ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంది అంతే. ఇంకా మా షణ్ముఖ్ అయితే అక్కడ వాడికి కావాల్సిన చాక్లెట్స్ అన్నీ అక్కడే ఉన్నాయి కదా, సో అక్కడి నుంచి అయితే కదలలేదు, నా దగ్గరే కూర్చో ఉన్నాడు. సో మేమైతే ఇలా అన్నీ అరేంజ్ చేసి పెట్టాం ముందే, అందరు రాకముందే, మళ్ళీ హడావిడి అవుతుందనేసి. ఇంకా స్వీట్స్ పైన డస్ట్ పడుతుందనేసి అవైతే కొంచెం కవర్ చేసాము. ఇవి సర్దేలోపే మా పాప లేచేసింది. ఇంకా చూడండి ఎలా ఆడుతుందో. అదేంటో మా పాపని అలాగో అందరూ అలాగో అర్థం కాదు, కొత్త ప్లేస్కి వెళ్ళిందంటే చాలు అసలు సరిగానే నిద్రనే పోదు. ఒక హాఫ్ అన్ అవర్ పడుకుందంటే అదే కష్టం అనిపిస్తుంది నాకైతే. ఇంకా లేచేసి కూర్చుంది. ఇంకా మళ్ళీ కొద్దిసేపు అయితే దాని దగ్గర కూర్చున్నాను. ఇంకా మా హస్బెండ్కి అయితే ఈరోజు లీవ్ దొరకలేదు, సో అందుకే కొంచెం లాగిన్ అయి ఉన్నాడు. మా అత్తయ్య అయితే ఇంకా ఫుల్ హ్యాపీగా ఉంది. ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ ఒకే చోట ఉన్నారు కదా, ఇంకా వాళ్ళని చూసుకుంటూ తనకైతే కొంచెం ఫేస్ వెలిగిపోతూ ఉంది చూడండి. ఇంకా ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ థర్టీ టూ అయితే అయింది. అప్పుడైతే ఫంక్షన్ స్టార్ట్ చేసాము. ఇంక ఇక్కడైతే మా బాబు జోగాడుతూ ఉన్నాడు. ఇంకా బా అంతగా జోగాడడం రాలేదు, జస్ట్ సిక్స్ మంత్ వచ్చింది కదా అంతే. బట్ అది చెయ్యాలి కాబట్టి ఇంకా ఆ event అయితే చేసాము ఇక్కడ. మా బుడ్డోడు అనుకుంటా ఉంటాడు, నాకు కావాల్సిన చాక్లెట్స్ అన్నీ వెనక పెట్టారు, నేను ఏం పట్టుకోవాలనేసి. అలా ఏం లేదు, అక్కడ ఫ్యాన్ వేయలేదు, దీపం ఉందని చెప్పి ఫ్యాన్ వేయలేదు, అందుకే వాడికి కొంచెం చిరాగ్గా ఉంది. వాడికి మామూలుగా అయినా చల్లగా ఉండాలి, అంత వెదర్ అంతా చల్లగా కొంచెం గాలి వస్తూ ఉంటేనే వాడు కొంచెం బాగుంటాడు. సో అందుకే అక్కడైతే కొంచెం ఇబ్బంది పెట్టాడు. సో లాస్ట్కి అయితే ఎలాగోలా టచ్ చేశాడు అనుకోండి. వాడికి అక్కడ సరిగ్గా గాలి ఆడక కొంచెం ఏడుస్తూ ఉన్నాడు. మామూలుగా అయితే బాగా యాక్టివ్గానే ఆడుతూ ఉంటాడు, అది తెచ్చి ఊపుతూ ఉంటే మళ్ళీ కొంచెం కామ్ అయిపోయినాడు బాబు. మా మరిది వాళ్ళ బాబు పేరైతే దుర్విక్. ఇంక ఇక్కడైతే మా బాబు చూడండి చేతితోటి కాకుండా తలతోటి అయితే పట్టేసుకున్నాడు బుక్ని. ఇంకా బాబు కొంచెం ఏడుస్తూ ఉన్నాడని చెప్పి మా సిస్టరే ఇంకా చేతితోటి అన్నీ తాకిచ్చేసింది బాబుకి. ఇంకా వాళ్ళ తాతయ్య అయితే ఇక్కడ పొంగల్ అయితే తినిపించాడు, అదే అన్నం ముట్టిస్తారు కదా అలా అయితే వాళ్ళ తాతయ్య పొంగల్ తినిపించాడు. ఇంకా అందరము కూడా బాబుకైతే అలా కొంచెం అయితే లైట్గా టేస్ట్ చేపించాము. వాడికి ఆ కొంచెం తీపి తగిలేసరికి కొంచెం కామ్ అయిపోయినాడు చూడండి. ముందైతే ఏడుస్తూ ఉన్నాడు, కొంచెం అలా స్వీట్ తగిలింది కదా, కొత్త టేస్ట్ ఉంటుంది కదా, ఇప్పుడే తినిపిస్తున్నాం కాబట్టి సో కొంచెం అయితే కామ్ అయిపోయాడు ఇక్కడ బాబు. వాడు చూడు అది పెడుతుంటే సైలెంట్గా ఉంటాడు, ఇంతసేపు ఏడ్చుకుంటా కూర్చుని. ఇదేదో ముందు చేసింటే వాడు బాగా పట్టుకునేవాడేమోనే, ఇదేదో ముందు చేసింటే బాగా పట్టుకునేవాడేమో అని
నువ్వు ఒక్కరో పెట్టు. ఇప్పుడే ఇప్పుడు పెడితే పట్టుకుంటాడేమో ఇంకా ఇంకా ఒకరో ఓపిక వస్తాయి ఆడికి.
పట్టుకుంటా.
సరే వదిలే పడుకో.
ఇంకా ఇక్కడైతే లంచ్ వచ్చేసింది. ఇదైతే బయట ఆర్డర్ చేశారు మా మరిది. ఇంకా అందరూ అయితే లంచ్ చేశారు. మేమైతే నైటు ఇంకా నైట్ కూడా డిన్నర్ చేసి ఇంటికి వచ్చాము. మా అత్తయ్య అయితే ఇంకా అక్కడే ఉన్నారు. మా పాప చూడండి ఇక్కడ మా మా మరిది వాళ్ళ బాబును తీసుకుందని చెప్పి వద్దంట, తననే తీసుకోమని ఇక్కడ అల్లరి చేస్తూ ఉంది. చూడండి ముందుకెళ్తుంది నన్ను ఎత్తుకోమని చెప్పేసి. సో ఈ వీడియో నచ్చినట్లయితే do like, share and subscribe to my.